నమస్కారం, Singam T Vకి స్వాగతం. బహుశా స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఎన్నడూ ఎవ్వరూ పోటీ పడలేనటువంటి స్థాయిలో అవినీతికి పాల్పడిన చరిత్ర నారా చంద్రబాబు నాయుడుది. ఈ విషయాన్ని మరింత సమగ్రంగా తిరుగులేనటువంటి సాక్ష్యాధారాలతోటి ఒక ధారావాహిక కార్యక్రమంగా పబ్లిష్ చేయబోతున్నాం. దానికి ముందుగా చంద్రబాబు యొక్క అవినీతి ఏ స్థాయిలో సరిహద్దులు దాటి విశ్వమంతా పాకిందో, ప్రపంచమంతా తెలిసిపోయిందో అనేటువంటి దానికి ఒక చిన్న ఉదాహరణ ఇప్పుడు నేను మీకు తెలియజేయబోతున్నాను. ఆర్కిటెక్ట్స్ అందరూ కూడా, ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి ఆర్కిటెక్ట్స్ అందరూ కూడా, ఆర్కిటెక్ట్స్ అంటే నిర్మాణ నిపుణులు. అది భవనం కావచ్చు, రాజధాని కావచ్చు, నగరం కావచ్చు, ఏదైనా నిర్మాణ రంగంలో ఉండేటువంటి నిపుణులు అంటే ఆర్కిటెక్ట్స్ చాలా ప్రతిష్టాత్మకంగా భావించేటువంటి, అంటే వాళ్ళు ఒక ఫోర్బ్స్ మ్యాగజైన్ లాగా భావించేటువంటి ఒక మ్యాగజైన్లో రెండు వేల పదిహేడులో ఒక వ్యాసం వచ్చింది. జపాన్కు చెందిన అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఆర్కిటెక్ట్ సంస్థ సిఈఓ అంటే ఆ సంస్థ అధినేత ఈ వ్యాసం రాశాడు. ఆ వ్యాసంలో మన చంద్రబాబు నాయుడు గారి యొక్క ఘనకీర్తిని చాలా గొప్పగా, చాలా బ్రహ్మాండంగా వర్ణించాడు. అంటే ఇప్పటి వరకు ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, అదేవిధంగా చాలా అనుభవజ్ఞుడైనటువంటి సీఎం, సిఈఓ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, ఇలా రకరకాలైనటువంటి మర్దన ప్రకటనలతోటి, మర్దన ప్రచారంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చంద్రబాబు హయాంలో వ్యాపారానికి, పరిశ్రమల స్థాపనకు అత్యంత అనుకూలమైనటువంటి రాష్ట్రం అని కూడా ప్రచారం చేస్తూ ఉంటాయి మన భజన పత్రికలైనటువంటి ఈనాడు, ఆంధ్రజ్యోతి. అసలు కన్నా కొసరెక్కువని అసలు జరిగేటువంటిది చాలా కొంచెమైతే వీటి ప్రచార ఆర్భాటం అనేటువంటిది ఆ స్థాయిలో ఉంటుంది. ఆయన రాసిన లేఖలోని, ఆయన రాసిన వ్యాసంలోని కొద్ది భాగాలు మీకు ఇప్పుడు నేను చదివి వినిపిస్తాను. ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు అత్యంత దారుణంగా ఉన్నాయి అని జపాన్కు చెందిన అత్యంత ప్రతిష్టాత్మకమైన ఆర్కిటెక్ట్ సంస్థ దుమ్మెత్తిపోస్తున్నది. ఆర్కిటెక్ట్స్ అందరూ ఫోర్బ్స్ మ్యాగజైన్లా భావించేటువంటి ఆర్కిటెక్చరల్ డైజెస్ట్ మ్యాగజైన్ రెండు వేల పదిహేడు ఏప్రిల్ సంచికలో ఈ వ్యాసం ప్రచురితమైంది. జపాన్కు చెందిన Maki and Associates founder chairman, ప్రపంచ ప్రఖ్యాత ప్రిట్జ్కేర్ ప్రైజ్ విజేత పూమిహికో మాకి ఈ వ్యాసం రాశారు. మాకి వ్యాసాన్ని యథాతథంగా దానిలో ఉండేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి భాగాలను, సమయాభావం కాబట్టి ముఖ్యమైనటువంటి భాగాలని చదివి వినిపిస్తాను.
రెండు వేల పదకొండు చివరిలో మేము భారతదేశంలోకి అడుగుపెట్టాం. ఈ ఐదేళ్ల కాలంలో ఇక్కడ పూర్తిగా విరుద్ధమైనటువంటి రెండు అనుభవాలు ప్రత్యక్షంగా చూసాం. అందులో ఒకటి బీహార్ కాగా మరొకటి ఆంధ్రప్రదేశ్లో. బీహార్లో వ్యాపారమన్నా అక్కడ పనిచేయాలన్నా చాలా దుర్భరమైన పరిస్థితులను చవిచూడాల్సి వస్తుందంటూ ఒక ప్రచారం ఉంది. ఇదే సమయంలో ప్రపంచవ్యాప్తంగా అన్ని ఎయిర్పోర్టుల్లో is of doing business అంటే దేశంలో వ్యాపారాలకు అత్యంత అనుకూలమైనటువంటి రాష్ట్రం అంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అతికించినటువంటి పోస్టర్లు కనిపించాయి. కానీ ఐదేళ్లలో మాకు కనిపించింది ఏమిటంటే బీహార్ రాష్ట్రం ఒక చక్కని ప్రణాళికతో సుపరిపాలనతో దూసుకుపోతూ ఉండగా ఏపీ మాత్రం పూర్తి అయోమయంగా ఏ అంశంపై అవగాహన లేకుండా గజిబిజి వాతావరణాన్ని సృష్టించింది. నిబద్ధత లేనటువంటి విధానాలతో విశ్వాసం కోల్పోయింది. అంతర్జాతీయ ప్రమాణాలతో బీహార్లో మ్యూజియం నిర్మాణానికి కాంట్రాక్ట్ చేజిక్కించుకోవడమే కాకుండా దాన్ని సకాలంలో పూర్తి చేశాం. ఈ సమయంలో ఎక్కడ ప్రభుత్వం మా పనిలో జోక్యం చేసుకోలేదు. కానీ దానికి భిన్నంగా ఏపీలో పరిస్థితులు నెలకొని ఉన్నాయి. సిఆర్డిఏదే అప్పుడు క్యాపిటల్ రీజియన్ డెవలప్మెంట్ అథారిటీ అని అంటూ అమరావతిని, ఏది కమరావతి ఉంది కదా, ఆ కమరావతిని డెవలప్ చేయడం కోసము సిఆర్డిఏ అంటూ ఒక సంస్థను ఒకదాన్ని ఏర్పాటు చేశారు. అది స్వతంత్రంగా పనిచేయలేదు. అది ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ నేతలు ఎవరైతే ఉంటారో, రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ కనుసన్నల్లోనే, అగ్రనాయకులు కనుసన్నల్లోనే మెలిగేటువంటిది. ఈ విషయం నేను కాదు చెప్తున్నది, ఆయనే. అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించి మేము అందించిన డిజైన్లు ఎంపికయ్యాయి. అంతర్జాతీయ ప్రముఖులతో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేశాక జూరీ మమ్మల్ని చీఫ్ ఆర్కిటెక్ట్గా ఎంపిక చేసింది. కానీ ఏమైందో కానీ ఒకసారి మా డిజైన్లు ఎంపికైన తర్వాత జూరీ మాయమైపోయింది. ఇప్పటి వరకు ఆ జూరీ రిపోర్టు ప్రజలకు బహిర్గతం కాలేదు. అంతేకాదు, ఇష్టానుసారంగా సొంత అభిప్రాయాలను, సూచనలను ఇవ్వడం మొదలుపెట్టింది ప్రభుత్వం. ఒక స్పష్టమైన ఆమోద ప్రక్రియ లేకుండా పోయింది. ఈ రాజధాని వ్యవహారాలను పర్యవేక్షిస్తున్నటువంటి ఏపీ సిఆర్డీఏ స్వతంత్రంగా పనిచేయడం లేదని, రాజకీయ ప్రయోజనాలతో ముడిపడి ఉన్నటువంటి ఆదేశాలను పాటించడం తప్ప తాము ఏమీ చేయలేనమని ఆ సంస్థ ఉద్యోగులే మాతో ప్రైవేట్ సంభాషణల్లో వెల్లడించారు. కనీసం ముఖ్యమంత్రి అడిగినటువంటి విధంగా డిజైన్లు మార్చి ఇవ్వడానికి మాకు అవకాశం ఇవ్వలేదు. ఏదో లోపాయకారి ఒప్పందం ప్రకారమే ఎంపికలు. రెండు వేల పదహారు అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీన కారణాలు లేకుండా మమ్మల్ని తొలగించినట్లు అధికారికంగా ఉత్తర్వులు ఇచ్చారు. మర్నాడే అంటే అక్టోబర్ ఇరవైవ తేదీన రిక్వెస్ట్ ఫర్ కొటేషన్స్ను పిలవడం, డిసెంబర్లో లండన్కు చెందినటువంటి పోస్టర్ అండ్ పార్ట్నర్స్ను ఎంపిక చేయడం జరిగిపోయాయి. కానీ ఏ విధంగా ఎంపిక చేసింది బాహ్య ప్రపంచానికి ఇప్పటి వరకు తెలియలేదు. ఇంతవరకు కొత్త డిజైన్లను ఏవీ ప్రజలకు చూపించలేదు. దీనిని బట్టి ఎక్కడో ఏదో లోపాయకారి ఒప్పందం మాత్రమే పోస్టర్ అండ్ పార్ట్నర్స్ను ఎంపికకు దారితీసినట్లు తెలుస్తుంది. ఇప్పుడు అందుకున్న తాజా సమాచారం ప్రకారం రాజధాని డిజైన్ల గురించి తెలుగు సినిమా దర్శకుడు రాజమౌళితో చర్చించమని పోస్టర్ అండ్ పార్ట్నర్స్ను అడిగినట్టు తెలుస్తుంది. అంటే ఇంకా ఈ దాగుడు మూతలు ఆగలేదన్నమాట.
అంతర్జాతీయంగా ఎంతో పేరున్నటువంటి పోస్టర్స్ ఈ గొడవలేమీ పట్టించుకోకుండా పనిచేస్తుందా లేక మాలాంటి అనుభవమే ఎదురవుతుందా అన్నది కాలమే చెప్తుంది. మొత్తం మీద చూస్తే బీహార్, ఏపీ మాకు రెండు విభిన్నమైనటువంటి అనుభవాలను అందించాయి. బీహార్ను చూస్తుంటే ఇండియాలో అపారమైన వ్యాపార అవకాశాలు ఉన్నటువంటి భరోసా వస్తుంది. అదే సమయంలో ఏపీ దారుణమైనటువంటి చేదు అనుభవాలను అందించింది. దీన్ని మేము ఒక మంచి గుణపాఠంగా భావిస్తాం. అయితే ఇలాంటి ఉదంతాలతో భారత పేరు ప్రఖ్యాతులు అంతర్జాతీయంగా మసకబారే ప్రమాదం ఉంది అని మ్యాకీ ఆ వ్యాసంలో పేర్కొన్నాడు. మ్యాకీ వ్యాసం ద్వారా మనకు స్పష్టమవుతున్నటువంటిది, రాజధానిని నిర్మించేటువంటి క్రమంలో ఎన్ని రకాలైనటువంటి లొసుగులు, అవకతవకలు, ప్రయారిటీస్ అనేటువంటివి మారాయి అనేటువంటి మనకు స్పష్టమవుతూ ఉన్నది. మన పేరు ప్రఖ్యాతులు, తెలుగువాడి పేరు ప్రఖ్యాతులు ఈ విధంగా, ఎందుకంటే మామ ఎన్టీఆర్ ద్వారా తెలుగు జాతి యొక్క ఖ్యాతి దిగంతాలకు వ్యాపిస్తే అల్లుడు నారా ద్వారా అది ఎంత అప్రతిష్ట పాలైందా అనేందుకు ఇది కేవలం మచ్చుకు ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. అనేక మంది చీఫ్ సెక్రటరీలుగా పనిచేసినటువంటి వాళ్ళు, అలాగే శివరామకృష్ణన్ కమిటీ రాజధాని ఎంపికకు సంబంధించి ఇలా అనేక అనేకమైనటువంటి అంశాలతోటి త్వరలో మరిన్ని వివరాలతోటి మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు మన సింగం టీవీని చూస్తూ ఉండండి. సింగం టీవీలో వచ్చేటువంటి వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి. సింగం టీవీకి సబ్స్క్రైబర్స్గా మారి ఆ పక్కనే ఉన్నటువంటి గంట గుర్తును కొట్టండి.